ఈ ఒక్క ఐడియా ఉంటే చాలు, చిన్నపాటి బంగారం మన చేతిలో ఉన్నా చాలు, మన దగ్గర ఒక్క సవర్ బంగారం ఉంటే 10 సవర్లు కొనియచ్చు. అదే 10 సవర్ల బంగారం ఉంటే 100 సవర్ల బంగారం అయితే ఈజీగా సేవ్ చేసి పెట్టుకోవచ్చు. అది ఎలాగా ఏంటి అనేది వివరంగా చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. నా పేరు Purnima, welcome to Poornima life style muchatlu. మనము ఇవాళ టాపిక్ వచ్చి మన చేతిలో ఉన్నటువంటి చిన్నపాటి బంగారం, గురువింజంత బంగారం ఉన్నా కూడా అది మనము ఇంకొంచెం బంగారం కొనేందుకు పెట్టుబడిగా ఎలా మార్చుకోవచ్చు. ఇది నా లైఫ్ ఎక్స్పీరియన్స్ అని నేను ఇవాళ షేర్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే లాస్ట్ ఇయర్ ఇదే అంటే అరౌండ్ మార్చ్ ఏప్రిల్ మంత్లో నేను కొన్నటువంటి ఒక సాహసోపేతమైన కార్యక్రమం అనొచ్చు. అది ఎలా అంటే నేను ఒక 60 గ్రామ్స్ గోల్డ్ అయితే కొనేసానమాట. అది ఎలా కొన్నానో అని చెప్తాను. నా దగ్గర చాలా తక్కువ అమౌంట్ ఉండింది. నేను కొన్నది వచ్చి 4 లక్షలు వర్త్ చేసేటువంటి బంగారం కొన్నా లాస్ట్ ఇయర్. ఆ యొక్క గోల్డ్ ప్రైస్ ఈ ఇయర్ వచ్చి 5 lakhs అయింది. సో నా దగ్గర 1 lakh amount ఉంటే రిమైనింగ్ 3 lakhs gold వచ్చి గోల్డ్ షాప్లో మాట్లాడి ఈ గోల్డ్ తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టి మీకు అమౌంట్ కడతానని వాళ్ళతో మాట చెప్పి ఒక నమ్మకం మీద గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఆ గోల్డ్ తీసుకెళ్ళి 2 డేస్ తర్వాత గోల్డ్ షాప్లో బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టి, అది ఇండియన్ బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టాను. ఒక గ్రామ్కి ఇండియన్ బ్యాంక్లో అప్పుడు 5,200 ఇచ్చారనమాట. సో 5,200తో ఆల్మోస్ట్ ఆల్ నేను ఇవ్వాల్సినటువంటి 3,20,000 అయితే నాకు ఈ యొక్క నేను కొన్నటువంటి 60 గ్రామ్స్ గోల్డ్కి నాది ఓల్డ్ గోల్డ్ కొంచెం యాడ్ చేసి తాకట్టు పెట్టి గోల్డ్ షాప్లో ఉన్నటువంటి అప్పు కట్టేశాను. సో నేను ఇంకా అక్కడ గోల్డ్ ఇడిపించుకోవడానికి నేనేం చేశాను అంటే మనం వచ్చి ఈఎంఐ ఆప్షన్ లాగా తీసేసుకున్నాం అనమాట. 3 lakhs అంటే అరౌండ్ ఇంట్రెస్టే 2,500 పడుతుంది. మనం ఎలా కడితే దాన్ని ఇడిపించుకోవచ్చు అని అయితే కొంచెం భయపడ్డా, చాలా అయితే చాలా భయపడ్డా అనమాట. కాకపోతే నేను ఆ రోజు కొన్నటువంటి 1 year back కొన్నటువంటి నా గోల్డ్ ప్రైస్కి ఇవాళ గోల్డ్ ప్రైస్కి స్టిల్ ఒక్క గ్రామ్ మీద 1,200 వేరియేషన్ వచ్చింది. ఈవెన్ నేను కొన్ని వడ్డీ అసలు కట్టకుండా బ్యాంక్లో పెట్టున్నా కూడా అంత అయితే పెరగదనమాట. ఈవెన్ నేను ఆ రోజు కొనిచ్చింది 6,300 లెక్కన ఒక గ్రామ్ అయితే కొన్నా. ఈ రోజు వచ్చి 7,940 రూపాయలు ఉంది. ఎంత వేరియేషనో మీరే చూడండి. సో మనము ఒక రిస్క్ చేయాలని కాకుండా మన దగ్గర ఒక్క సవర్ బంగారు ఉంది అనుకోండి, మనం దాన్ని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టాము అంటే ఇన్ కేస్ ఒక మనకి ఇప్పుడున్నటువంటి కాస్ట్లో ఒక 38-40 వేలు డబ్బు వచ్చింది అనుకోండి, దాన్ని తీసుకెళ్ళి ప్యూరిటీ ఉండేటువంటి నగలే కొనండి లేదా gold coins కొనండి, investment పర్పస్. సో మన నగల్ని పాత నగని ప్లెడ్జ్ పెట్టి కొత్త నగ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుందాం. ఇప్పుడు మన పాత నగ ఒక సవర్ ఉంది, 8 గ్రాములు ఉందనుకోండి, దాంట్లో మనకి వచ్చినటువంటి ఈ యొక్క ప్లెడ్జ్డ్ అమౌంట్ వచ్చి ఒక అర సవరకు లేదా 5 గ్రాములకు మనకైతే అమౌంట్ వస్తుంది. ఇది కాయిన్గా కొనిపెట్టాము ప్యూర్ 24 క్యారెట్స్ కాయిన్ అనుకోండి 4 గ్రాములు వస్తుంది. 22 అయితే అరౌండ్ 5 గ్రాముల దాకా వస్తుంది. ఇప్పుడు బాగా రన్ అవుతున్నది వచ్చి నో వేస్టేజ్ స్కీమ్స్లో కాయిన్స్ అయితే మనకి లలితాలు అవైలబిలిటీ ఉంది. స్టిల్ 31 మార్చ్ వరకు కూడా రన్ అవుతా ఉందన్నమాట. అట్లా కాదు నాకు డైయింగ్ ఛార్జెస్ తక్కువే కదా పడతాయి, కాయిన్స్ కొని పెట్టుకుంటాను, లేదా ఇన్ ఫ్యూచర్లో నో వేస్టేజ్ లేకుండా నేను ఆర్నమెంట్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు కూడా డిపాజిట్ లాగా అమౌంట్ డిపాజిట్ చేసి ఈ రోజు gold ప్రైస్ ఉందో అంత ప్రైస్కి లాక్ చేసుకొని 11 మంత్స్ తర్వాత కొత్త నగ కొనుక్కోవచ్చు అనమాట. సో మన దగ్గర కొంచెం కొంచెం డబ్బులు మామూలుగా gold చిట్టు కట్టుకుంటా వచ్చినా కూడా రోజు రోజుకి కాస్ట్ వేరియేషన్ వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు ఆర్బీఐ రూల్ ప్రకారము 11 మంత్స్ మాత్రమే మనం పెట్టేటువంటి ఆ యొక్క gold స్కీమ్లో డబ్బులు మనము return చేసుకోవాలి. ఈవెన్ మనకి ఆర్నమెంట్కు 11 మంత్స్లో మనం కట్టే డబ్బులకి సరిపోదు కదా. అప్పుడు కూడా మనము ఆడ కట్టేదే ఆర్నమెంట్ కోసం మనం కొట్టేదే నో వేస్టేజ్ కింద నగలు తీసుకుందాము అని. కానీ 11 మంత్స్కి మనం కట్టే చిన్న చితక అమౌంట్తో ఇప్పుడుండే gold ప్రైస్కి ఎంత వస్తుందండి? లిటరల్గా ఓహో అంటే ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్ చేసినా ఒక సవర 1.5 సవర మించి అయితే రాదనమాట. మనకి గోల్ ఏముంది, అరౌండ్ ఒక 20 సవర్లు 10 సవర్లు కనీసం ఒక 5 సవర్లన్నా కొనుక్కోవాలంటే మనము అలాంటి సేవింగ్స్ మనం ఎన్నిసార్లు చేసుకోవాలా? సో మనము నో వేస్టేజ్ కింద సేవ్ చేసిన అమౌంట్తో ఒక సవర 1.5 సవర కొనేసామనుకోండి, దాన్ని తిరిగి return ఇచ్చినప్పుడు మనకేమన్నా ఆదాయం వస్తుందా? మనం ఇచ్చినప్పుడైతే దానికి తరుగు పోద్ది. ఆల్మోస్ట్ ఆల్ మనం నాకు కొన్నప్పుడు GST కూడా పే చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇలా లాస్ అవ్వకూడదు అంటే మన దగ్గర ఎంత పాత నగ ఉందో, I mean ఆ నగలు తీసుకెళ్ళి మనం తాకట్టు పెట్టుకొని అక్కడ కట్టేటువంటి gold chit amount, gold chit కడుతుంటాం కదా, ఆ అమౌంట్ని తీసుకెళ్ళి మనం ప్లెడ్జ్ పెట్టినాం కదా, సో ఆ ప్లెడ్జ్ పెట్టిన దాన్ని కట్టుకుంటా కొత్త నగ కొని పక్కన పెట్టుకోవడం అనమాట. లేదు కొత్త నగ కాదు, నాకు పెద్ద నగ కావాలా, దానికోసం అంటే ఆ యొక్క పెద్ద నగ కోసం మనం ఏం చేయాలంటే కాయిన్స్ కొని పక్కన పెట్టుకోవడం, ఇక్కడ ఈఎంఐ లెక్కన కట్టుకోవడం. ఇన్ కేస్ మనకి ఏదన్నా కష్టం వచ్చింది ఈ నెలలో కట్టలేకపోయాము అనుకోండి, ఇబ్బంది ఉండదు. అదే gold చిట్ అనుకోండి డెడికేటెడ్గా కట్టాలి, 1 or 2 months కట్టలేదు అనుకోండి మనకి బోనస్ కట్ చేయొచ్చు, వేస్టేజ్ స్కీమ్ కింద లేకుండానే చేయొచ్చు, లేదా అసలుకే ముప్పు రావచ్చు అనమాట. సో ఆ టెన్షన్స్ బాదరబందీలు లేకుండా మన నగని తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకున్నాము, మన చేతిలో ఉన్న అమౌంట్ ఉన్నట్టు తీసుకెళ్ళి కట్టుకుంటాం. మన అక్కడ ఇన్ని రోజులే కట్టాలి, ఇన్ని నెలలు కట్టాలని లేదు. డబ్బులు వచ్చింది ఇన్ కేసు 2 నెలలకి ఎడిపించుకోవచ్చు అనమాట. లేదు మనం ఇన్వెస్ట్ కోసమే పెడుతున్నాము అంటే మళ్ళీ డబ్బులు వచ్చింది మళ్ళీ దాన్ని ఇడిపించుకొని మళ్ళీ పెట్టుకోవడం అని కాకుండా 1 year వరకు టైం ఉంటుంది కాబట్టి ఆ మిగిలిన డబ్బులతో కూడా కాయిన్స్ కొని పక్కనేసుకుంటా రావడం. ఎన్ని కుదిరితే అంత, మన టార్గెట్ ఎంత, మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక సవర్ ఉందనుకోండి 10 సవర్లు కొనుక్కోవాలి, అంత టార్గెట్ వరకు అమౌంట్ని రొటేట్ చేసుకుంటా gold coins కొనిపెట్టుకుంటా మనం అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అయిన తర్వాత ఆ యొక్క వచ్చినటువంటి ఆ టార్గెటెడ్ కాయిన్స్ అన్నీ తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ చేయడము, లేదా మనం ఒక్కసారిగా అప్పటికి గోల్డ్ ప్రైస్ ఆటోమేటిక్గా మారుంటుందన్నమాట. సో ఆ టైంలో మన గోల్డ్ ఎంత ఉందో అంతది అప్పుడు వాల్యూ ప్రకారం పెరుగుంటుంది. ఆ టైంలో మనం పెద్ద నగరన కొనుక్కోవచ్చు, లేదా మన బంగారు కాయిన్స్ అన్నీ తీసుకెళ్ళి ఏ షాప్లో అయితే కొంటామో ఆ షాప్లో ఇచ్చామంటే మినిమం 2% మాత్రమే వాళ్ళు డిడక్ట్ చేసి రిమైనింగ్ వాటికి మనకు అమౌంట్ అయితే ఇచ్చేస్తారనమాట. లేదు నేను 24 క్యారెట్స్ కాయిన్సే కొనుక్కున్నాను అనుకోండి, సో అది 22 కన్వర్ట్ చేయడం, లేదా 24 కాయిన్స్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత అమౌంట్ అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుద్ది అనమాట. సో ఇక్కడ ఒకటి మేము జిఎస్టీ లాస్ అవుతాం కదా అనొచ్చు. మనము ఇక్కడ investment పర్పస్ చేస్తున్నాం, లేదా పెద్ద నగ కొనుక్కోవాలని ఆశతో చేస్తున్నాం. మన దగ్గర కొంచెం కొంచెం స్కీమ్ కట్టి కొనే బంగారం రేటుతో పోలిస్తే నగ తాకట్టు పెట్టి కొనే బంగారం రేట్ అయితే తక్కువే ఉంటుంది. ఒకసారి క్యాలిక్యులేట్ చూసుకోండి. మీరు ఆల్రెడీ పెట్టినటువంటి నగ అంటే ఇలా ఎవరైనా ప్లెడ్జ్ పెట్టి నగల్ని కనుక తీసుకున్నారంటే ఒకసారి కంపేర్ చేసుకోండి. 1 ఇయర్లో ఒక్క గ్రాముకి ఒకే ఒక గ్రాముకి 6,300 నుంచి 7,900, ఆల్మోస్ట్ ఆల్ 8,000 అనమాట గోల్డ్ ప్రైజు. నాకు లిటరల్గా 1,400 వేరియేషన్ అయితే వచ్చిందనమాట. అంతే కదా, 8,000 అంతే, 14 కాదండి అరౌండ్ 1,700 దాకా చూపిస్తూ ఉంది. లిటరల్గా మనకి వేరియేషన్ అంత అయితే వచ్చింది. ఒక్క గ్రాముకే ఇంత వేరియేషన్ 1 ఇయర్లో వచ్చింది. మనం తాకట్టు పెట్టిన బంగారానికి ఒక గ్రాముకి మనము 1,700 అయితే వడ్డీ కట్టం కదా. సో మనకి అసలు వడ్డీ అంతా కలిపినా కూడా మనమైతే ఇడిపించేసుకోవచ్చు అనమాట. సో ఎంత కుదిరితే మీ దగ్గర ఒక సవర్ బంగారం ఉండింది అనుకోండి, అర సవర్ బంగారం కొని పెట్టుకోండి. లేదు 10 సవర్ల బంగారం ఉంది, తాకట్టు పెట్టారు, 4 లక్షలు వచ్చింది, ఎంత గోల్డ్ వస్తుందో అరౌండ్ ఒక 4-5 సవర్ల బంగారం వచ్చేసింది అనుకోండి, తీసుకొచ్చి కొత్త గోల్డ్ ఇంట్లో పెట్టుకొని పాత గోల్డ్కి ఈఎంఐ లెక్కన కట్టుకుంటారండి. ఇంకొకటి ఇప్పుడు కొత్త రూల్ 1 ఇయర్లో రిలీజ్ చేసుకోవాలంటున్నారు కదా అన్నప్పుడు మీరేం చేస్తారంటే మన 4 లక్షల బంగారాన్ని ఒకే పొదువుగా కాకుండా రెండుగా అంటే స్ప్లిట్ చేసి పెట్టుకోండి. ఇంకొకటి మనము అమౌంట్ తక్కువ పెడితే ప్రాసెసింగ్ ఫీజు కూడా తక్కువ తీసుకుంటున్నారంట, ఇది ఒకసారి చెక్ చేసుకోండి. సో రెండుగా స్ప్లిట్ చేసుకొని ఒకదాన్ని కట్టుకుంటూ వచ్చింది, ఇది రిలీజ్ చేసేసుకొని మళ్ళీ దీన్ని తాకట్టు పెట్టి కొత్త నగని రిలీజ్ చేసేసుకొని అప్పుడు మనం కట్టుంటాం కదా, ఒక నగ రిలీజ్ అయిపోతుంది అనమాట. రిమైనింగ్ దాన్ని మళ్ళీ పెట్టి మళ్ళీ మనము ఆ విధంగా రొటేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక చిన్న టిప్ అంటాను నేను. అంటే బల్కీగా పెద్ద మొత్తంలో నగలన్నీ ఒకే దగ్గర పెట్టారు అంటే ఇప్పుడు వచ్చి ఒక్కప్పట్లో కట్టిన నగలు కట్టినట్టు ఎంత అమౌంట్ కడితే అన్ని నగలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, ఆర్బీఐ రూల్స్ అంటున్నారు కాబట్టి. సో కొంచెం స్ప్లిట్ చేసి నగలు పెట్టుకుందాము. ఇక్కడ ప్రాసెసింగ్ ఫీజు కొంచెము 500 ఎక్స్ట్రా పడుతుంది అన్నారు. 500 ఎక్స్ట్రా పడినా పర్వాలేదు, 1 ఇయర్లో మనకి ఎంత క్యాపబిలిటీ ఈఎంఐ కట్టి ఇడిపుచ్చుకుంటామని అనిపించింది అనుకోండి, అలా పెట్టండి. లేని పక్షంలో ఎస్బీఐలో ఈఎంఐ స్కీమ్ అని ఉంది. అరౌండ్ 3 ఇయర్స్ వరకు అంటే 36 మంత్స్ వరకు మనం ఈఎంఐ లెక్కన కట్టుకోవచ్చు అనమాట. సో ఎవరికైనా కుదిరితే అలా పెట్టుకొనైనా కూడా కొత్త నగలను కొనుక్కోండి. ఎందుకంటే ఈ 3 ఇయర్స్ అయ్యే లోపల ఈ 4 లక్షలకి 5 సవర్లు కాస్త 3 సవర్లే రావాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ఒక గ్రాము ఆల్మోస్ట్ ఆలు 10,000 పోతుంది అంటున్నారు. సో మీరు ఏం చేస్తారంటే మనం ఒక సవర్ కొనాలన్నా ₹1,00,000 పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ 4 లక్షలకి 5 సవర్లు మినిమము 4-5 సవర్లు వచ్చేస్తుంది. కాబట్టి సో మనకి బంగారము ఎంత కుదిరితే అంత కొనుక్కునేదానికి gold pledge పెట్టడం ఒక బెస్ట్ వే అంటాను. సో మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది, యూటిలైజ్ అవుతుంది, మా దగ్గర gold ఉంది ఊరికే ఆ లాకర్లో పడేస్తున్నాము, మాకు ఇన్కమ్ సోర్స్ ఉంది, లేదా gold చిట్టే కడుతున్నాం, 10,000 gold చిట్టు కడుతున్నాం, 15,000 gold చిట్టు కడుతున్నాం అనేవాళ్ళు gold చిట్టు కడితే నెల నెల gold ప్రైస్ పెరిగిపోతూ ఉంది. దానికన్నా మన పాత నగలు తీసుకెళ్ళి తాకట్టు పెట్టి ఒక్కసారిగా కొత్త నగలు కొనుక్కోండి. ఈడ వేస్టేజ్ ఉంది కదా అంటే ఇంకొక పని చేయండి, అమౌంట్ని తీసుకెళ్ళి డిపాజిట్ స్కీమ్లో కట్టేసింది, one time deposit scheme. 11 months తర్వాత బిందాస్గా అస్సలు నో వేస్టేజ్తో కొత్త నగలు నచ్చినాటి కొనుక్కోవచ్చు. పాత నగలు ఈఎంఐలు ఎడిపించుకుంటాం, కొత్త నగలు మన ఇంటికి వస్తాయి వితౌట్ వేస్టేజ్ అనమాట. సో ఎవరికైనా ఇట్లాంటి టిప్స్ ఉపయోగించాలనుకుంటే యూస్ చేసుకోండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేనైతే నగలు అదే విధంగా కట్టి విడిపించేసుకున్నాను. ఇంకా వాటిని స్ప్లిట్ చేసి కొంచెం కొంచెం తీసుకొచ్చేసుకుంటున్నాను. ఇంకొంచెం అయితే మిగిలిందనమాట. 1 ఇయర్లో నాకు ఒక గ్రామ్ మీద 1400 మిగిలిందండి. పక్కాగా నిజంగా చెప్తున్నాను. ఎవరికైనా ఇట్లాంటి టిప్ అంటే ఈరోజు 7,940, 1 వీక్ బ్యాక్ వచ్చి 8,055 ఉన్నింది. 9,000 కావచ్చు, 10,000 కూడా కావచ్చు గ్రామ్. కాబట్టి ఎంత కుదిరితే అంత బంగారం కొనుక్కోవాలంటే మన దగ్గర గురివింజంత బంగారం ఉన్న దాన్ని investment గా పెట్టి కొత్త బంగారం అయితే కొనేసుకుందామండి. సో ఖచ్చితంగా మనందరం ఒంటి నిండా ఇంటి నిండా బంగారంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నచ్చితే please like and support. Okay, bye, see, నమస్తే.